అడవిలో ఉండాల్సింది ప్రజల్లోకి జనావసరం రావడం దాడులు చేయడం అర్థం.
అర్థమవుతుంది కదా, ఇది ఎట్లుండాలో ఏముండాలో మనకు అర్థమవుతుంది. పెంచింది ఒకసారి దెబ్బ అయింది కాబట్టి వాడు అంతా అనుగుణంగా చేసుకుంటారులే అంటే, అయినా నువ్వు వస్తావో రావో.
వెహికల్ వచ్చిందా? అంటే అటుపక్క ఒకటి ఇటు ఒకటి సిగ్నల్ లేదు, ఏం లేదు.
నంద్యాల జిల్లా శిరివెళ్ళ మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి తెచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున 6 గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది 5 నుంచి 6 సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాప్స్ బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగన్నిసా అనే మహిళను చంపివేసింది. నేను శాయశక్తిగా కృషి చేసి పట్టుకున్నాము. అది 5 నుంచి 6 సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము. మా అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
చిరుతపులిని మళ్ళీ ఎక్కడ తరలిస్తారు? ఏం?
అది మన తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము.
అంటే మొన్న చంపిన చిరుతపులి, మాయ చంపినది అంటే ఒకటేనా?
అదే అదే అని గుర్తించడం, ఇంకా గుర్తిస్తున్నాం శాస్త్రజ్ఞులు. అదే అని తెలియవచ్చింది 90%. ఇంకా మేము కనుక్కుంటున్నాము. దాని గురించి మీకు వివరాలు తర్వాత తెలియజేస్తాము.
ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినారు? ఎన్ని బోన్లు పెట్టినారు?
అవన్నీ అయిపోయినాయి కదా.